మంగళగిరి వైష్ణవి కళ్యాణ మండపంలో పీఎంజే జ్యువెలరీ ఆధ్వర్యాన 2 రోజుల పాటు జరిగే జ్యువెలరీ ఎగ్జిబిషన్ శనివారం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో దివ్య, పీఎంజే సిబ్బంది విజయ్ కుమార్, ప్రవీణ్, హాసియా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నా పేరు Vijay Kumar, marketing manager from PMJ Jewels, Vijayawada. Mangalagiri city ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. దాంతోపాటు 14, 15 తారీఖులో మనం వైష్ణవి వైదేహి కళ్యాణ మండపంలో PMJ Jewels exhibition cum sale exclusively Mangalagiri పట్టణవాసుల కోసం అరేంజ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ మనకి గోల్డ్ అలాగే డైమండ్స్ సంబంధించిన అన్ని వస్తువులు ప్రదర్శనకి ఉంచబడినాయి. ఇక్కడ మనము ఒకసారి అట్లా ఇక్కడ మనం డైలీ రోజువారీ యూజ్ చేసుకునే ప్రతి ప్రొడక్ట్ దగ్గర నుంచి అప్ టు బ్రైడల్ వరకు, అంటే మనం హాఫ్ శారీ, వెడ్డింగ్ అన్నీ సంబంధించినటువంటి గోల్డ్ జ్యువెలరీ, డైమండ్ జ్యువెలరీ మన దగ్గర ఇక్కడ మంగళగిరిలో మీకోసం మీ కళ్యాణ మండపం వైష్ణవి వైదేహి కళ్యాణ మండపంలో ప్రదర్శనకు ఉంచడం జరిగిందండి. తప్పకుండా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. దాంతోపాటు మంత్లీ సేవింగ్ స్కీమ్స్ ప్లాన్ కూడా ఉన్నాయి. దీంట్లో ఒక ఫస్ట్ మంత్ 50% ఆఫర్ వస్తుంది. అలాగే లాస్ట్ మంత్ వన్ మంత్ ఆఫర్ వస్తుంది. అంటే ఎవరైతే సేవింగ్ స్కీమ్ ప్లాన్స్ ఉన్నాయో వీళ్ళు ఎవరైతే ఎన్రోల్ అవుతారో వాళ్ళకి 1.5 మంత్ బోనస్ వస్తుంది. అది కూడా ఎక్స్క్లూజివ్లీ ఈరోజు రేపు మాత్రమే సార్. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరికీ కోరుతున్నానండి. Thank you so much. Thank you.